Bobbili నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్.వి.ఎస్.కె.కె. రంగారావు (బేబినాయన), ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గెలుపు కోసం జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి babu paluru ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం స్థానిక వేణుగోపాల స్వామి గుడిలో ఆశీర్వాదం తీసుకుని cycle గుర్తును ప్రజల్లోకి మరింత ఎక్కువగా తీసుకొని వెళ్లేలా సైకిళ్ల పర్యటన ప్రారంభించారు. 5, 7, 8, 9 వార్డులోని అన్ని వీధులలో బొబ్బిలి అభివృద్ధి కోసం cycle గుర్తుకు ఓటేయండి అంటూ ప్రజలను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు Bobbili municipal floor leader Gembali Srinivasarao Janasena నాయకులకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు, కూటమి శ్రేణులందరూ తదితరులు పాల్గొనడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారి పిలుపు. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై బీజేపీ,
జై బీజేపీ, జై. జై జనసేన,
జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ బేబీ నాయన గారు, అలాగే విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారి గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారి పిలుపు cycle గెలుపు అనే నినాదంతో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బొబ్బిలి పట్టణంలోని 7, 8, 9 అలాగే 5వ వార్డులు కవర్ చేయడం జరిగింది. సైకిళ్ళతో ఈ ర్యాలీగా వెళ్ళి ఇంటింట ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి వీధిలోకి వెళ్ళి cycle గుర్తు కోటేయమని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము ప్రజల మద్దతు కోరడం జరుగుతుంది. ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన, అలాగే గుర్తు కూడా చాలా సునాయాసంగా సైకిల్తో ర్యాలీగా వచ్చి cycle గుర్తు కోటేయమంటున్నారని చెప్పి ఒక మెసేజ్ అయితే చాలా క్లియర్గా వెళ్తుంది. గుర్తు అనే సింబల్ అనేది చాలా క్లియర్గా వెళ్తుంది. సో ఈ ర్యాలీ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా పట్టణంలో ఉదయం పూట చేయడం జరుగుతుంది. సాయంత్రం పూట రూరల్ విలేజెస్లోకి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది జనసేన పార్టీ తరఫున. బేబీ నాయన గారి గెలుపు, అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారి గెలుపు కోసం జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ జన సైనికులు, అలాగే వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి తప్పనిసరిగా భారీ మెజార్టీతో గెలిపించుకోవడం కోసం మేము కృషి చేస్తామని చెప్పి మాట.